ఇప్పుడు మనకి శ్రీరామనవమి ఉంది. ఈ శ్రీరామనవమి బాగా పండగ బ్రహ్మాండంగా చేసుకుంటుంటారు అందరూ కూడా. నేనేమంటానంటే, నేను నాస్తికుడిని, మీ అందరికీ తెలుసు. నా క్లాసుల్లో కృష్ణ మేనేజ్మెంట్ ఉంటుంది, భీష్మ మేనేజ్మెంట్ ఉంటుంది, రామ మేనేజ్మెంట్ ఉంటుంది, విష్ణు సహస్రనామం ద్వారా అప్రిషియేషన్ కొంచెం తెలుసు, లలితా సహస్రనామ మేనేజ్మెంట్ ఉంటుంది, గాయత్రి మంత్రంతో హీలింగ్స్ ఎలాగ ఉంటుంది, సక్సెస్ సీక్రెట్స్ ఫ్రమ్ శివ, శివుడి ద్వారా సక్సెస్ ఎలా చేసుకోవచ్చు. అదే పద్ధతిలో ఎన్నో రకాల నేను మేనేజ్మెంట్ ప్రిన్సిపల్స్ని మన మైథాలజీని సైకాలజీకి అప్లై చేసి నేను క్లాసులు చెప్తుంటాను. దేవుడు నమ్మనోడు దేవుడి గురించి ఎక్కువ చెప్తాడు. దేవుడు నమ్మే వాళ్ళు పూజలు పునస్కారాలు చేస్తారు, ప్రేమతోటి అభిమానంతో దండం పెట్టుకుంటారు. నేనేం చెప్తున్నానంటే ఒక ఐడియల్ని ఆ ఐడియల్ క్వాలిటీస్ తీసుకుని అప్లై చేస్తే వ్యక్తిత్వ వికాసం అనేది అద్భుతంగా ఉంటుంది. సక్సెస్ రావాలంటే ప్రధానమైన పిలుస్తారు ఏంటంటే సంకల్ప బలం అండి. నాలుగు ప్రధానమైన వర్క్లు ఉంటాయి. ఒకటి ఇలా బట్టి చెప్తే కష్టపేలు అనమాట, హార్డ్ వర్క్ అంటాం. అది హార్డ్ వర్క్. కృషితో నాస్తి నిర్భిక్షం, కష్టే ఫలి, జాయ్ ఫ్రమ్ పెయిన్, అలసట్ల ఆనందం, జో కానా హై సోనా నహి, సోనా హై కానా నహి అని అర్థం. అది హార్డ్ వర్క్. రెండోది సిస్టమేటిక్ అప్రోచ్లో స్ట్రాటజిక్గా చేస్తే స్మార్ట్ వర్క్ అని అర్థం. మనసు పెట్టి ఆ పనిని పూర్తి చేస్తే హార్ట్ వర్క్ అని అర్థం. అంటే ఇష్టమైన పనులు చేయడం అనమాట. ఇంకా నాలుగోది ఉంది, చాలా ప్రధానమైంది. ఇప్పుడు రాముడితో లింక్ అనమాట, అది సోల్ వర్క్ అనమాట. పగల కార్యం గాంధారి వేడే చేశాడు అన్నట్టుగా. సంకల్ప బలము, సంకల్ప బలము, సంకల్ప బలం ఉంటే ఒక జీరో హీరో అవ్వచ్చు అండి. ఒక జీరో హీరో అవ్వచ్చు. ఒక అద్భుతాలు చేయగల శక్తి సామర్థ్యాలు సంకల్ప బలం ఉన్న వాళ్ళకు ఉంటాయి. ఎగ్జాంపుల్ రాముడు. రాముడు మనం వెళ్ళినప్పుడు, యుద్ధానికి వెళ్ళినప్పుడు వెనకాల ఒకే ఒక్క ఫ్రెండ్, ఫిలాసఫర్, గైడ్ అని మనం ఎలా అనుకుంటున్నామో వీటికి స్నేహితుడు కావచ్చు, లేదంటే తమ్ముడు కావచ్చు, అన్నీ ఒకటే. లక్కీ లక్ష్మణుడు, లక్ష్మణుడు మాత్రమే. సీతను కిడ్నాప్ చేశారండి, రావణాసురుడు కిడ్నాప్ చేశాడు. శూర్పణఖ ఏదో ఇబ్బంది పెడుతుందని చెప్పేసి లక్ష్మణుడు ఈవ్ టీజింగ్ చేశాడు. What it may be, రకరకాల కారణాల చేత రామాయణంలో గొడవలు చేసి స్టార్ట్ అయినాయి. రావణాసురుడు పెద్ద బ్రహ్మ స్థితి నుంచి పుట్టినవాడు, మహాబ్రహ్మ అవతారం అతను. చాలా గొప్ప పండితుడండి, చాలా తెలివైనవాడు, చాలా ఇంటెలిజెంట్, దానకర్ణుడు, అన్ని గుణాలు ఉన్న మహాస్రష్ట. కానీ ఒకే ఒక మిస్టేక్, పరాయి ఆడ దాని మీద కన్నేశాడు. సో రాముడు ముందుకు వెళ్తున్నాడు, రాముడికి ఎవ్వరు సైనికులు లేరండి. చూడండి సంకల్పబలం, కానీ యుద్ధం చేయాలి. రావణాసురుడేమో పెద్ద సైనికులు ఉన్నారు, రాముడికి ఒకే ఒక్క తోక ఉంది, ఆ తోక లక్కీ లక్ష్మణుడు. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఉడత కనిపించింది, మే హే హెల్ప్ you అని అంది. Why not, ఉడత మీద అందుకే మూడు చార్లు ఉంటాయి. Why not? Udatha భక్తి అంటారు అనమాట. కొంచెం దూరం వెళ్ళాక ఇంకెవరో కనిపించారు, మే హెల్ప్ అయింది, why not? కొంచెం దూరం వెళ్ళాక ఒక కోతి కనిపించింది, మే హెల్ప్ అయింది, why not? ఒక కోతికి ఓకే చెప్తే వానర సైన్యం అంతా వచ్చేసిందండి. ఈలోగా సంకల్ప బలం గట్టిదైతే మన కజిన్స్లోని, అక్కల్లోని, చెల్లెల్లోని, మేనత్తలోని, మేనమామలో, పెద్దనాన్నలో, చిన్నాన్నలో ఎవరో ఒకరింట్లో మనకు శత్రువులు ఉంటారండి. మన బంధువులు రాబంధువులు అని మీరు నమ్ముతున్నారు కదా, కంపల్సరీ మన అంటే పడినాళ్ళు ఉంటారు, పక్క వీధిలో కూడా ఉంటారు, పక్క క్యాస్ట్లో ఉంటారు, ఎదురింటి వాళ్ళు ఉంటారు, పక్క ఇంట్లో ఉంటారు. ఇప్పుడు రావణాసురుడు యొక్క తమ్ముడు విభీషణుడు, స్పై who loved me లాగనమాట. వాడు వచ్చాడండి, రాముడి దగ్గరికి వచ్చాడు. రాముడి దగ్గరికి వచ్చి మే హెల్ప్ అయింది, why not అన్నాడు. ముందు అతను తీసుకోవడం ఇష్టమా కాదని అందరినీ క్వశ్చన్స్. లీడర్షిప్ క్వాలిటీ ఏంటంటే డెమోక్రటిక్ ఫంక్షన్ ఉంటుంది, అంతేకాని నేను హిట్లర్ లాగా తీసేసుకుంటాను కుదరదు. అందరినీ అడిగారు, తీసుకుందా ఓకే అన్నారు. విభీషణుడు విభీషణుడికి ఎన్ని తెలుసు? వాడికి యూజర్నేమ్ తెలుసు, పాస్వర్డ్ తెలుసు, ఎవరెవరు ఎప్పుడు నిద్రపడతాడు, రావణాసురుడికి ఉన్న బలహీనతలు ఏంటి, బలహీనత కుంభకర్ణుడు ఎప్పుడు పట్టుకుంటే ఎప్పుడు లేస్తాడు, రాష్ట్ర ద్వారాలేంటి, అన్నీ యూజర్ నేమ్ పాస్వర్డ్ తోటి సహా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీతో సహా విభీషణుడికి తెలుసు. అంటే పాకిస్తాన్ వాడు వచ్చి ఇండియా హెల్ప్ చేస్తుంటే ఇండియా వాడు మనం స్వీకరించినట్టుగా మన విభీషణుడిని తీసుకున్నారు. ఇలా రకరకాల వ్యక్తులు ఒక్కొక్కరు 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 కలిస్తే రావణాసురుడుని ఓడించింది రాముడు అయ్యాడు. ఒక వ్యక్తికి Sankalpam గట్టిగా ఉంటే అన్నోన్ పర్సన్స్ కూడా హెల్ప్ చేస్తారు, శత్రువులు కూడా హెల్ప్ చేస్తారు. యూనివర్సల్ ఫోర్సెస్ అన్నీ ఏవైతే ఉన్నాయో ప్రపంచంలోని అన్ని శక్తులు మీకు హెల్ప్ చేస్తాయి. దీనికి ప్రధానమైన ఇదేంటంటే సంకల్ప బలం అనే ఏదైతే ఉందో, will power కావచ్చు, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కావచ్చు, సెల్ఫ్ ఎస్టీమ్ కావచ్చు, సెల్ఫ్ ఇమేజ్ కావచ్చు, the power of and law of attraction కావచ్చు, ఏ పేరుతోటి ఏం పెట్టుకున్నా సరే నువ్వు అనుకుంటే నీ మ్యాగ్నెటిక్ ఫోర్సెస్ అన్నట్టు కూడా వాటికి కనెక్ట్ అవుతాయి. నెగిటివ్గా అనుకుంటే నెగిటివ్ కనెక్ట్ అవుతాయి, పాజిటివ్గా అనుకుంటే పాజిటివ్ కనెక్ట్ అవుతాయి. ఈ సంకల్ప బలానికి మనకి మనకు మనకు తెలిసిన హీరోలు కూడా కొంతమంది ఉన్నారు. అఫ్కోర్స్ కొంతమంది జీరోలు అవ్వచ్చు మధ్య. కేసీఆర్ అండి, కేసీఆర్ కూడా ఏమీ లేదు, ఎంత అందంగా ఉంటాడో, ఎంత హ్యాండ్సమ్మో, సూపర్ లుక్కు, సూపర్ క్యూటు. అతను కూడా అనుకున్నాడు, తెలంగాణ సాధించాడు, పదేళ్ళు తెలంగాణను పాలించాడు. వినాశకారి విపరీత బుద్ధి అని చిన్న చిన్న తప్పులు చేయడం వల్ల పోయి ఉండొచ్చు. అలాగే మీకు నచ్చచ్చు నచ్చకపోవచ్చు, నీ పేర్లు చెప్పిన వాళ్ళందరూ నాకు హీరోలని ఫేవరెట్ అని కాదు. జగన్ మా పాదయాత్ర చేశాడండి, అతను అవమానించడం కావచ్చు. రాజశేఖర రెడ్డి వారసుడికి వద్దాం అనుకున్నాడు, రాలేకపోయాడు. కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చేసి కొత్తది పెట్టుకున్నాడు, పెద్ద పాదయాత్ర చేశాడు. మొండితనంతో సంకల్ప బలంతో ఆంధ్రప్రదేశ్ సీఎం అయిపోయాడండి.
అలాగే కేజ్రీవాల్ మోడీ దెబ్బని ఎన్నిసార్లు కొట్టినా సరే మోడీకి తిరగొట్టగల కెపాసిటీ సంకల్ప బలంతో వచ్చిందండి. ప్రసన్న ట్రస్ట్ అండి, ఆ ట్రస్ట్లో కూడా అది పెట్టేటప్పుడు ఎకరాలు ఎకరాలు పెట్టినప్పుడు అస్సలు ఒక కాయిన్ కూడా లేదు. అనుకుంటే అనుకున్నట్టుగా జరిగిపోతాయి. మీరు ఏదైనా సరే ఒక ఒక రూపాయి చిల్లుగవ్వ లేకపోయినా సరే మీ సంకల్పాలు గట్టిగా ఉన్నప్పుడు మీ థాట్స్ అన్నిటి కూడా ఎవరు కనెక్ట్ అయ్యో వాళ్ళు కనెక్ట్ అవుతాయండి. ఆటోమేటిక్గా మీరు పనులు ముందు జరుగుతుంటాయి, అన్నోన్ పర్సన్స్ హెల్ప్ చేస్తుంటారు. ఆరు తెలియకుండా అదృశ్య హస్తాలు మిమ్మల్ని ముందు తీరుస్తుంది. It is called అదృష్టం. మీరు చేసుకున్న పని నైంటీ పర్సెంట్ మీకు కనిపించకుండా ఎవరెవరో హెల్ప్ చేసేవాళ్ళు అదృష్ట శక్తులు ఎవరైతే ఉన్నారో అదే అదృష్టం. బట్ మీ హార్డ్ వర్క్, కృషే మీ సంకల్ప బలం మిమ్మల్ని ముందు తీసుకుపోతుంది. మీ సంకల్పం గట్టిదైనప్పుడు క్యాన్సర్ పేషెంట్ ఎక్కువ కాలం బతుకుతాడు. మీ సంకల్పం గట్టినప్పుడు నేను నైన్టీన్ నైన్టీ వన్లో ఎయిటీ నైన్లో మేము మొదలుపెట్టే హెచ్ఐవి పేషెంట్లు చచ్చిపోతారు అనుకునే వాళ్ళు వాళ్ళు ఇప్పుడు కూడా బతిగా ఉన్నారు. సంకల్పం సరిగ్గా లేని వాళ్ళు ఆరు నెలలుగా చచ్చిపోయారండి హెచ్ఐవి పేషెంట్ తొంభై ఒకటిలో, తొంభై రెండు, తొంభై మూడు, తొంభై నాలుగులో. క్యాన్సర్ పేషెంట్లు కూడా ఆరు నెలలుగా చచ్చిపోయారండి సంకల్పం గట్టిగా లేని వాళ్ళు. నీ సంకల్పం గట్టిగా ఉంటే ఆర్థిక ఇబ్బందులున్న బిజినెస్ పెడతలతో ఇల్లు కొనుక్కుంటావు, కారు కొనుక్కుంటావు, పిల్లలు బాగా చదివిస్తావు. నీ సంకల్పం గట్టిగా ఉంటే నువ్వు అనుకున్నది అనుకున్నట్టుగా గొప్ప పనులు చేయగలుగుతావు. రాముడు ఒక అద్భుతమైన సంకల్ప బలానికి ఒక ఎగ్జాంపుల్ అండి. రామా మేనేజ్మెంట్ అని నేను క్లాసుల్లో చెప్తుంటాను. ఒక అరవై స్లైడ్స్ ఉంటాయి. మీరు చూడని రాముడు దాంట్లో కనబడుతుంటాడు. లీడర్షిప్ క్వాలిటీస్ కావచ్చు, ఇంటర్పర్సనల్ రిలేషన్స్ కావచ్చు, కింద వాళ్ళని ఎలా గౌరవిస్తాడు, క్యాడర్ని ఎలా గౌరవిస్తాడు, who lead the group is a leader, who follows the leader is a cadre అన్నప్పుడు కింద వాళ్ళని రా హనుమంతుడి దగ్గర Hanuman is Indian superman, Hanuman superman. హనుమంతుడు హిందువులు అనుకుంటారు, కాకపోవచ్చు కూడా. సులుమాన్, రెహమాన్ అన్న పేర్లు చూడండి, వాళ్ళందరూ ముస్లిం పేర్లు ఏమో. హనుమంతుడు కూడా హనుమాన్ అని చెప్పేసి what it may be అతన్ని గౌరవిస్తాడు, అతను ఇతన్ని గౌరవిస్తాడు, ఒకరికొకరు తర్కించుకుంటారు, విపత్కరించుకుంటారు, సంవాదం, జల్ జల్పవాదం, వివాదాలు అన్నీ ఉంటాయి. అయినప్పటికీ కూడా సంకల్ప బలం కట్టుకున్నప్పుడు గోల్ నుంచి డివేట్ అవ్వరు. మనలో మనకి ఎన్నెన్నో కొట్టుకుంటాం, అక్క చెల్లెలు, అన్నదమ్ములు, అమ్మ మొగుడు పిల్లలు, అత్తమామలు, బంధువులు, ఒకే కమ్యూనిటీలో ఉన్న వ్యక్తులు ఎన్నెన్నో కొట్టుకోవచ్చు. బట్ అందరికీ కలెక్టివ్ గోల్ ఏంటి, కలెక్టివ్ గోల్ ఏంటి, కలెక్టివ్ గోల్ ఏంటి, ఆ గోల్ని రీచ్ అవ్వడానికి సంకల్ప బలం ఉంటే ఒక జీరో హీరో. Will power అంటే హిల్ ఎక్కచ్చు. ఆ సంకల్ప బలంతో అందరూ ముందుకెళ్ళండి, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరుతాయి. ఇష్ట కార్య ఫల సిద్ధిరస్తు, కష్టే ఫలే, జాయ్ ఫ్రమ్ పెయిన్, అలసట్లోనే ఆనందాన్ని మనస్ఫూర్తిగా నమ్మండి. ప్రయత్నించండి, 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 ప్రయత్ని ప్రయత్నించగా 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 ఈ ప్రయత్నానికి కొంతమంది హెల్ప్ చేస్తారు, మిమ్మల్ని పైకి వెళ్తారు. వాళ్ళని కూడా చెయ్యొద్దు ఇవ్వండి, చెయ్యవ్వకండి, హ్యాండ్ ఇవ్వకండి, చెయ్యొద్దు ఇవ్వండి, వాళ్ళని కూడా పైకి తీసుకెళ్ళవండి. ఉందిలే మంచి కాలం ముందు ముందుగా. మీ డాక్టర్ క్రాంతికర్. నమస్తే.